Hari ఓం. Vedanta Vignanamu పాఠము డెబ్భై నాలుగు. శ్రీ విద్య. ఆత్మప్రాప్తి అనునది ఒక అయోమయ పరిస్థితిగా పరిగణించబడినది సామాన్య గృహస్థులకు. దానికి మహర్షులు కనుగొన్న ఒకే ఒక సులభ మార్గము ఉపాసన. అనగా ఒక దేవతను మంత్రతంత్రముల ద్వారా ఆరాధించుట. ఉపాసన అంటే ఉపా ప్లస్ ఆసనము, సమీపమున ఉండుట, దేవతా సమీపం నుంచుట. ఆ దేవత అనుగ్రహము వలన ధ్యానంలో పై మెట్టుకు చేరుకొని మోక్షమును పొందుట, అనగా ధ్యానము ద్వారా మోక్షప్రాప్తి. అందువలన ఆగమశాస్త్రము, మంత్రశాస్త్రము ఉద్భవించినవి. మహర్షులు మనకు మంత్రములు, మంత్రాధిష్టాన దేవతలు, వాటి ఉపాసన పద్ధతులను అందించినారు. ఆహా, ఎంత అదృష్టవంతులము భారతీయులు! కావుననే మనది మహర్షి సంప్రదాయము. జపము మానసిక నిధిని తెరిచే ఒక తాళం చెవి. మనస్సులో బంధించబడిన చైతన్య శక్తిని జపము అనే తాళపు చెవితో తెరవచ్చును. అప్పుడు ఆత్మదర్శనము జరగగలదు. ఇంద్రియములను, మనస్సును దివ్యవాణిగా దివ్యవాణిగా మార్చుకొనవలయును. కానీ ఇంద్రియములను వెనుకకు తిప్పి వారి వ్యాపారమును అరికట్టుట సాధ్యమా? ఋష్యశృంగుడు అంతటి వాడు, అంటే ఇంద్రియ వ్యాపారములేమిటో తెలియని వాడు సంసారంలో పడ్డాడు. దివ్య రూపముపై ఏకాగ్రము చేయబడిన మనస్సు కూడా దివ్యముగా మారుతుంది. అమ్మవారిని స్థూల రూపంలో వైఖరి ధ్యానం చేస్తే స్థూలమునకు రూపము కొలతలు కలవు. సూక్ష్మ రూపంలో, మధ్యమ రూపంలో రూపము కొలతలు లేవు. అమ్మవారు జ్యోతిస్వరూప. వస్తువు పుట్టినప్పుడు సూక్ష్మమునందు నుండి స్థూల రూపము చెందుతుంది. వినాశము అంటే స్థూలము నుండి సూక్ష్మం వై పయనము. సృష్టిలో మొదట వాక్ ఉదయించినది. వాక్ జ్యోతి, అమ్మవారు. అమ్మవారు జ్యోతిస్వరూప. కావున వాక్ అనగా మంత్రము. ఇది ఉపాసన వలన పొందదగినది. మనస్సు వ్యవహారం వైపు ప్రయాణి ప్రసరిస్తే దుఃఖము, అంటే యాక్టివిటీస్ మీద ప్రసరిస్తే దుఃఖము. వ్యవహారము లేని వైపున ప్రసరించబడితే అది సుఖము. కావున నిద్రలో సుఖం. అనేకంలో సంచరించే మనస్సును ఏకంలోని తీసుకొని పోతే అది శాంతి.
వాయువు, అగ్ని, జలము, పృథివీ ఈ నాలుగు భూతములు ఇంద్రియ గోచరములు. ఇవి మనం చూడొచ్చు బాహ్యేంద్రియాల ద్వారా. ఆకాశము అన్నిటికంటే సూక్ష్మమైనది, ఇంద్రియమునకు గోచరము కానిది. అటులనే పాంచభౌతికమైన విగ్రహము నుండి సూక్ష్మంలోనికి వెళ్ళాలి, అంటే ఆకాశ రూపంలోనికి పోవాలి. స్థూల విగ్రహ ఆరాధనలో చాలా కష్టం ఉన్నది. ఆ విగ్రహము కొంతకాలానికి నష్టం కావచ్చు. అనుష్ఠానంలో మొదట స్థూల విగ్రహమును వైఖరి రూపంలో పైకి వినిపించినట్లు నామ ఉచ్చారణ చేయాలి. రెండు, లో వాయిస్లో కొద్ది శబ్దముతో అనగా మధ్యమా స్థాయిలో మంత్రాన్ని ఉచ్చరించాలి. మూడవ స్థాయి పశ్యంతి. ఈ జపంలో మంత్ర చైతన్యమును భావన చేయవలయును. దేవతా రూపము, ఆకారము, ఆయుధములతో సహా మనస్సులో చూచుట, ఇది మానసిక జపము. ఇది ప్రధానమైనది. నాలుగో స్థాయి పర. ఇది అసంప్రజ్ఞాస్థితి, నిరాకారము, సమాధి, కైవల్య పదము, సాయుధ్య స్థితి. స్వస్తి.